మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జవహర్ నగర్ కార్పొరేషన్లో 144 సెక్షన్ విధించిన అధికారులు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని మేయర్ మేకల కావ్యపై నేడు అవిశ్వాసానికి సర్వం సిద్ధం చేస్తున్న అధికారులు. గత నెల రోజులుగా పక్క రాష్ట్రాలలో క్యాంపుకు వెళ్లిన 20 మంది అసమ్మతి కార్పొరేటర్లు నేడు నేరుగా అవిశ్వాస తీర్మానానికి రానున్నారు. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత పరిస్థితి నెలకొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. భారీ పోలీసుల బందోబస్తును ఏర్పాటు చేసిన అధికారులు. జవహర్ నగర్ అవిశ్వాసం మేడ్చల్ జిల్లాలోని హాట్ టాపిక్గా మారింది. నేడు ఉదయం 11:30 గంటలకు ప్రారంభం కానున్న ఓటింగ్. ఈ ఓటింగ్లో ఎవరు నెగ్గనున్నారో వేచి చూడాల్సిందే.
స్వచ్ఛందంగా.
ఎవరికైనా దెబ్బలు తాకినా? అన్న, కాంగ్రెస్ టీఆర్ఎస్ గా కాంగ్రెస్ వచ్చిరా? రవాణా కాంగ్రెస్ ఇప్పుడు మీరు కార్పొరేటర్, కాంగ్రెస్ కార్పొరేటర్లా? రవాణా దిగే దిగవా? అవిశ్వాసం అంటే ఇష్టం లేదు ఏంది?